నమో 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 నారాయణ నమో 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 నారాయణ నమో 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 ఆది నారాయణ నమో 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 ఆది నారాయణ.
మహావిష్ణువే శ్రీ వెంకటేశ్వర స్వామిగా ఇక్కడ అవతరించిన ఒక దివ్య క్షేత్రంగా మారిన ఇటువంటి వెంకటేశ్వర స్వామి సన్నిధి ఈ ప్రాంతంలో ఉండడం మనందరి భాగ్యము, మన అందరి అదృష్టము. ఈ దేవాలయ నిర్మాణానికి ముందు ఇక్కడ ఉన్నారు అప్పటి వారు కూడా, వారు ఎంత కష్టపడ్డారు ఈ దేవాలయ నిర్మాణం కోసం, ఈ దేవాలయ అభివృద్ధి కోసం కూడా ఎంత కష్టపడ్డారు. భగవంతుడు భక్తులు యొక్క హృదయాలలో చేరిపోవాలి అని, ప్రతి ఒక్క భక్తుడికి భగవంతుడు అనుగ్రహం కలగాలని, భగవంతుడు చూపు ప్రతి కుటుంబం మీద ఉండాలని ఇక్కడ అర్చకులు చాలా కష్టపడి ఒక ఆచారము, సంప్రదాయము, పద్ధతి వీటిని వదలకుండా నాకు తెలిసి విశాఖ జిల్లాలో భగవంతుడి యొక్క దేవాలయాన్ని ఇంత గొప్పగా ప్రజలు భక్తుల యొక్క చేరువ అవ్వాలని కృషి చేస్తున్న ఏకైక దేవాలయంలో ఉన్న అర్చకులు ఎవరైనా ఉన్నారు అంటే ఈ వెంకటాద్రి సన్నిధిలో మాత్రమే. వాళ్ళు అలా అర్చనలు చేస్తూ ఉంటే ఆయనకి తోడుగా ఎంతోమంది భక్తులు, ముఖ్యంగా స్త్రీలు విష్ణు సహస్ర పారాయణ, కుంకుమార్చనలు, ఇక్కడ ఎన్నెన్నో కార్యక్రమాలు వాళ్ళు కూడా తోడ్పడుతూ ఈ క్షేత్రం మహాక్షేత్రంగా మారాలి అని ఉద్దేశం చేత ఎన్నెన్నో కార్యక్రమాలు చేస్తూ ఈరోజు లోక కళ్యాణార్థము వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం ఉండాలని ఉద్దేశం చేత అందరికీ రక్షగా, అందరి కుటుంబాలకి మంచి జరిగేటట్టుగా సుదర్శన యాగం జరిపించడం చాలా గొప్ప విశేషము. ఈరోజు నిజంగా పీఠంలో హర్యానా నుంచి ఎక్కడి నుంచో వచ్చిన భక్తులు ఉన్నా అక్కడ రాజశ్యామల యాగం కూడా జరుగుతుంది. ఇక్కడ ఉన్న వాళ్ళు పాత భక్తులు, క్రొత్త భక్తులు కొంతమంది, అలాగే మా ఇష్టమైన అర్చకులు వాళ్ళు వచ్చి పిలుపు మేరకు ఈ సమయంలో రావడం జరిగింది. చాలా సంతోషమైంది. స్వామి దర్శనం, ఈ యాగం పూర్ణ ఫలం మీ అందరికీ కలగాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ముగిస్తున్నాను. నారాయణ.